అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి సోల్మేట్ రీడింగ్ అండి. మరి మీ సోల్మేట్ ఈరోజు ఏం ఛానల్ love messages ఇచ్చారో చూద్దాం. మరి ఈ సోల్ ఎనర్జీస్లో మీ పర్సన్ ఏ విధంగా కనెక్ట్ అయ్యారు, వారి మనసులో ఉన్న మాటలు మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. అలానే మీ పర్సన్ మరి మీ సోల్మేట్ మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు, యాక్షన్ కూడా ఏ విధంగా ఉండబోతుంది, దీనికి సంబంధించి కూడా ఈ రీడింగ్లో అయితే వస్తుంది. అండ్ లాస్ట్లో వచ్చేసి మీకు ఈ పర్సన్ కాంటాక్ట్లో లేకపోయి ఉంటే కాంటాక్ట్ రావడానికి SIGIL ఎనర్జీ ఇవ్వటం అయితే జరుగుతుందండి. మరి బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉంది. మీ సోల్మేట్ మీకు ఏ విధంగా కనెక్ట్ అయ్యారు ఈ ఎనర్జీస్లో. Universe please blessing to all. చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి సోల్మేట్ మీకు ఏ విధంగా కనెక్ట్ అయ్యారు. డివైన్ టైమింగ్ ఏంటండి అంటే ఇప్పుడు మీరు ఒక స్పిరిచువల్ జర్నీలో ఉన్నారు. ఒక స్పిరిచువల్ జర్నీ అంటే మీరు గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా, పూజలు చేసినా చేయకపోయినా సరే మీరేంటో మీరు తెలుసుకునేలాగా అండ్ సిచ్యువేషన్స్ కూడా అర్థం చేసుకునేలాగా మీకు తెలియకుండానే ఒక డివైన్ పాత్లోకి వెళ్ళే టైం అన్నమాట. మీకు తెలియకుండానే ఇప్పుడు మీరు పూజలు పునస్కారాలు ఏమీ చేయరండి, చేతులెట్టి దండం కూడా పెట్టరు. అలాంటి వాళ్ళు సడన్గా భక్తి వైపు వెళ్ళటం, బాధలు ఎన్నున్నా సమస్యలున్నా ఏమీ అనిపించకపోవటం, లైఫ్ అంటే ఇది అని మీరు తెలుసుకునే సమయం అయితే ఇదైతే కనిపిస్తుందండి. డివైన్ టైమింగ్ ఏం చెప్తుందంటే మీరు డివైన్కి సరెండర్ అయిపోయారు. ఇప్పుడు మీ సోల్మేట్ మీ లైఫ్లో ఉన్న ఈ బంధానికి పేరేంటంటే, మీరు ఈ బంధానికే కాదండి, అసలు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారు, మీ లైఫ్లోకి ఏ బంధంగా ఏ బంధం ముడిపడి ఉంది, ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, అండ్ పెళ్లి బంధంగా కావచ్చు, లవ్ బంధం కావచ్చు, మరి లైఫ్లోకి వచ్చిన పర్సన్ ఒక బంధంగా ముడివేయడం అయితే జరిగింది. సో ఏ బంధం కూడా మిమ్మల్ని బాధ పెట్టే ఉండొచ్చు, అలానే వారి వల్ల ఇబ్బంది పడి ఉండొచ్చు, మోసపోయి ఉండొచ్చు, రిలేషన్ బ్రేక్ అయి ఉండొచ్చు, అంటే బంధం దూరం అవటం, విడిపోవటం, ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఇక్కడ ఏంటంటే డివైన్ టైమింగ్ అయితే నడుస్తుందండి. సో ఈ డివైన్ టైమింగ్లోని ఇప్పుడు మీ సోల్మేట్, మీరు మీ జీవిత భాగస్వామిగా ఫీల్ అయ్యే ఈ పర్సన్ మెసేజెస్ ఏమొచ్చాయి అంటే అక్కడ మీ పర్సన్ కూడా డివైన్ ఎనర్జీస్లో ఉన్నారు, మీరు కూడా డివైన్ పాత్లోనే ఉన్నారు. డివైన్ పాత్ అంటే మీకు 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 అసలు ఒక టెంపుల్కి వెళ్ళే అలవాటు ఉండదు, పూజలు చేసి ఇదే ఉండదు. కానీ మీతో ఉన్న వాళ్ళు మీ ఫ్రెండ్స్ అయినా, రిలేటివ్స్ అయినా, ఇంట్లో వాళ్ళైనా ఒక టెంపుల్ తీసుకువెళ్ళడం, పూజ పునస్కారాలు చేసుకోవటం, తప్పనిసరిగా మీరు అక్కడ ఉంటారు. అక్కడ ఉండడం వల్ల ఆ ప్రతిఫలం ఎలా ఉంటుందంటే మీరు దేనివల్ల బాధపడుతున్నారు, ఒక రిలేషన్షిప్ పరంగా అండ్ ఏదైనా ఫ్రెండ్షిప్ పరంగా కూడా ఒక పర్సన్ మీద మీకు ఒక ఆప్యాయత ఉంది, ఒక సోల్ లెవెల్లో సోల్ఫుల్లీ లవ్ అన్నది కనిపిస్తుంది మీకు. ఆ సోల్ఫుల్లీ లవ్ గురించే మీరు ఎక్కువ కనెక్ట్ అయి ఉన్నారండి. మీరు రకరకాలుగా సిచ్యువేషన్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. మరి ఈ రీడింగ్ ఎవరికైతే రిజనేట్ అవుతుందో వారు మాత్రమే తీసుకోండి. మీరు డివైన్కి సరెండర్ అయిపోయారు మీకు తెలియకుండానే. సో మీ సోల్మేట్ గురించి ఏం చెప్పాలని అయితే అనుకుంటున్నారంటే డివైన్ కూడా balance your feminine and masculine energies. Yes అండి, మీతో ఉన్న మీ పర్సన్ సోల్మేట్ అనే కాదండి, అలానే సగ భాగం, ఒక అర్ధ భాగం అండి. మీకు దూరం అయిపోయినంత మాత్రాన ఆ పర్సన్ మీకు సంబంధం లేకుండా కాదు, మీకు వారికి సంబంధం ఇంకా ముగిసిపోయిందన్నది కాదు. మీరు వారు ఒకటే, మీ పర్సన్ వేరు కాదు, మీరు వేరు కాదు. డివైన్ బ్లెస్సింగ్స్ ఏమైతే వచ్చాయంటే ఇప్పుడు మీరు ఈ రిలేషన్షిప్, ఈ బంధాల మీద విరక్తితో ఉన్నారు. ఈ పర్సన్ మీ విషయంలో అసలు సంబంధం లేకుండా ఇంకా ఇంకా బాధ పెడుతున్న మీ పర్సన్ ఈ రోజు అన్న రోజు మీతో కలిసి ఉండాలని అయితే కోరుకుంటున్నారంటే అది డివైన్ బ్లెస్సింగ్స్గా కనిపిస్తున్నాయి. ఇక్కడ మీకు డివైన్ బ్లెస్సింగ్స్ అని ఎందుకు కనిపిస్తుందంటే మీది క్యాస్ట్ వేరండి, మతాలు వేరు, ఏజ్ డిఫరెన్స్ అన్నది కనిపిస్తుంది, ఆస్తుపాస్తుల దగ్గర తేడాలు ఉంటాయి, మీకు జాబ్ ఉండకపోవచ్చు, అందం ఉండకపోవచ్చు. సో ఇవేమీ లేకున్నా ఉన్నా సరే ఈ పర్సన్ తోటి మీకు ఒక బంధం అన్నది ఉంది. ఈ సోల్మేట్ కనెక్షన్ అయినా, ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ అయినా, డివైన్ బ్లెస్సింగ్స్ అయినా సరే, ఇప్పుడు ఈ పర్సన్తో ముడిపడిన బంధం, ఈ పర్సన్ ఏ మతంలో అయినా పుట్టుండొచ్చు, ఏ క్యాస్ట్లో అయినా పుట్టుండొచ్చు, ఆస్తి ఉండొచ్చు లేకపోవచ్చు, అందం ఉండొచ్చు లేకపోవచ్చు, మీకైనా సరే. సో మీకు ఈ పర్సన్కి బంధం అనేది రాసుంది. సో మీ పర్సన్ మీలో ఒక భాగం అనమాట. ఒకళ్ళు సూర్యుడు అయితే ఒకళ్ళు చంద్రుడు. అంటే ఇప్పుడు చూడండి, మీ పర్సన్ కోపం ఉండొచ్చు, మీకు కోపం లేకపోవచ్చు, మీకు ప్రేమ ఉండొచ్చు, మీ పర్సన్ ప్రేమ లేకపోవచ్చు, కానీ ఇద్దరి జీవితాలు కలిసి ఉన్నాయంటే ఇక్కడ డివైన్ బంధంగా ముడిపడిందని ఎనర్జీస్ రావటం అయితే జరిగింది. మరి ఈ పర్సన్ ఏం చెప్తున్నారంటే 1 2 3 రీయూనియన్ అయితే కనిపిస్తుందండి. ఇక్కడ మీకు సైన్స్ అనేది కనిపిస్తాయి, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి, బర్డ్స్ కనిపిస్తాయి. బర్డ్స్ అవి కుయ్యటం ఉంటుంది కదా ఈవినింగ్ టైంలో. కానీ ఇప్పుడు చూడండి 6:30 to 7 ఆ టైంలోని గబ్బిలాలు కూస్తాయి కదా, అది కూడా గుడ్ సైన్సే. అండ్ బటర్ఫ్లైస్ కనిపిస్తాయి, అలానే తూనీగలు కనిపిస్తాయి. ఎక్కడ చూసినా ఈ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. మీ పర్సన్ నేమ్స్ ఎక్కువ సింగిల్ లెటర్ కనిపిస్తూ ఉంటుంది. మీ పర్సన్ లాగా మీకు అనిపించడం, సాంగ్స్ చూసినా వాళ్ళకిలా అనిపించడం, ఇలా ఇవన్నీ ఏంటంటే ఒక సైన్స్ అన్నమాట. అంటే ఇక్కడ మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయని మీకు తెలుసుకోవాలంటే మీ పర్సన్ మీరు ఎవరైతే కోరుకుంటున్నారో, మీ పర్సన్ తోటి మీరు ఎవరైతే జీవితం కావాలని అయితే అనుకున్నారో వాళ్ళకి ఈ సైన్స్ అయితే కనిపిస్తాయంట. అంటే మీ పర్సన్ మీతో కలిసి ఉండాలని అయితే అనుకుంటున్నారని. ఓకే, 1 2 ఏంటంటే రవి చంద్ర, ఇందాక చూపించాను కదా, రవి చంద్ర 1 2 యాక్యురేట్గా వచ్చినాయి కదా. ఎస్, మీ పర్సన్ తోటి అయితే రీయూనియన్ అయితే కనిపిస్తుందండి. ఈ పర్సన్ అయితే కనెక్ట్ అయ్యారు. New door openings. Yes, ఇప్పుడు మీ పర్సన్ మీతో లేకుండా ఓకే వేరే వారికి కనెక్ట్ అయ్యారు, లేదంటే సింగిల్గానే ఉండి ఇంకా మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మిమ్మల్ని దూరం పెడుతూ ఇలా ఉన్న మీ పర్సన్ ఇక్కడ మీతోటి న్యూ జర్నీ ఉండబోతుంది. ఇక్కడ వాళ్ళంతట వాళ్ళే మాట్లాడడం, వాళ్ళంతట వాళ్ళే నిర్ణయాలు తీసుకుని మీతో కలిసి ఉండడం స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ 1 + 8 9 కదా, చేంజెస్ అయితే కనిపిస్తుంది. మీతో నెగిటివ్గా ఉన్న పర్సన్ పాజిటివ్గా మారబోతున్నారు. అంటే ఈ పర్సన్ తోటి ఒక కొత్త జీవితం స్టార్ట్ అవుతుంది. అండ్ అలానే ఫీలింగ్ బ్లూ. ఎస్, మీ పర్సన్ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయండి. వీళ్ళంతటి వీళ్ళే మాట్లాడాలనుకుంటున్నారు, వారి మనసులో క్షమాపణ చెప్తున్నారు. ఈ రిలేషన్షిప్ అనేది వీరే ఒక స్టెప్ వేయబోతున్నారు, మీకోసం స్టెప్ తీసుకోబోతున్నారండి. ఓకేనా, మీకు గుడ్ న్యూస్ అయితే వస్తున్నాయి మీ పర్సన్ విషయంలో. ఎస్, మిమ్మల్ని కాదనుకున్న వాళ్ళే మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. సో ఇదేంటంటే 3 + 6 9 కదా, మీ మధ్యనున్న ఏదైనా సరే చెప్పాను కదా బటర్ఫ్లై ఎనర్జీస్ అనేవి కనిపిస్తాయి. ఇవి ఒక గుడ్ సైన్స్ అన్నమాట. ఈ బంధంలోని బెటర్ అవబోతుంది. ఇప్పుడు ఈ పర్సన్ మీ విషయంలో నిజమైన ఎమోషన్స్, ఫీలింగ్స్ అనేవి దాచుకున్నారండి. అది ఎక్స్ప్రెస్ చేయడానికి ఒక సమయం వస్తుంది, సందర్భం వస్తుంది. సమయం సందర్భం వచ్చిందంటే ఎనర్జీస్ అయితే చెప్తున్నాయి. 4 + 2 6 అంటే ఇప్పుడు మీ పర్సన్ ఇలా ఈరోజు 2 కదా, 2 3 4, ఇంకా 3 డేస్లో కానీ 6 డేస్లో కానీ ఈ పర్సన్ తోటి రీయూనియన్ అయితే కనిపిస్తుందండి. అండ్ చూడండి, ఈ పర్సన్ మీరంటే చాలా చాలా ఇష్టం. ఇప్పుడు మీకు బాధ అనిపిస్తుందా? మీ పర్సన్ మీ గురించి ఎక్కువ ఓవర్ థింక్ చేస్తున్నారు. మీకు హ్యాపీ స్మైల్ అనిపిస్తుందా? మీ పర్సన్ మీ గురించి పాజిటివ్గా అనుకుంటున్నారు. ఈ యూనివర్స్ మీకు సపోర్ట్ చేస్తుందండి. యూనివర్స్ సపోర్ట్ మీకు చాలా ఉంది. ఇప్పుడు సోల్మేట్ కనెక్షన్లో ఉన్న మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టాలని అయితే ఇక అనుకోవట్లేదు. మీ కష్టమే తన కష్టం అవ్వాలనుకుంటున్నారు. మీ ఇష్టాలే తన ఇష్టాలని అయితే అనుకుంటున్నట్టు ఎనర్జీస్ అయితే వచ్చాయి. అండ్ ఈ పర్సన్ ఇంకా ఏం లవ్ మెసేజెస్ ఇచ్చారో చూద్దాం. ఛానల్ మెసేజెస్, వీటి మీ పర్సన్ నుండి ఇచ్చే మెసేజెస్. మరి వీటి ద్వారా ఛానల్ మెసేజెస్ ఏం వచ్చినాయో చూద్దాం. ఛానల్ మెసేజెస్ మీ పర్సన్ ఇచ్చే మెసేజెస్.
I was hurt by you. అయ్యో, మీ వల్లే తను బాధపడ్డారంటండి. మీరేమన్నారు అసలు? అలా అనేయచ్చా? తప్పు కదా. అలా ఎలా పడితే అలా అనేస్తారేంటి? వాళ్ళైతే ఏమైనా అనొచ్చు, మీరంటే కుదురుతుందా ఏంటి? మీ మాటకి వాళ్ళ కోపం వచ్చిందంట. మరి అలా అనేస్తే ఎలాగా చెప్పండి? ఆలోచించకొద్దా? పెద్ద మనుషులు అంత మాట అనొచ్చా మీరు? అందుకే బాధపడుతున్నారంట. మీరేదో అన్నారని బాధపడుతున్నారంట. తప్పు కదా, తప్పైపోయింది ఒప్పుకోండి. నెక్స్ట్, కానీ నాకేం అక్కర్లేదు అనుకున్న వాళ్ళే ఇప్పుడు మనసుకైతే మీరు కావాలని అయితే అనుకుంటున్నారంట. వద్దనుకుంటున్న వాళ్ళే కావాలనుకుంది వాళ్ళే. ఏంటో ఈ పిచ్చి మొహాలు. ఏంటండి అసలు మీరేమన్నారని వాళ్ళు ప్రతిదానికి హట్ అయిపోతున్నట్టు? మీరు మాట్లాడినా తప్పే, మాట్లాడకపోయినా తప్పే, పట్టించుకున్నా తప్పే, పట్టించుకోకపోయినా తప్పే, మీరు కోప్పడినా తప్పే. మీకు కోప్పడడం రాదులేండి, అంత చేతకాని వాళ్ళు కాబట్టి వాళ్ళు ఆడించడానికి సరిపోయారు. మీరు అలా చేస్తుంటే వాళ్ళు ఇంకా హట్ అవుతున్నారంట. మీరు ఇలా ముభావంగా ఉంటే వాళ్ళ విషయంలోని మీరు హట్ చేస్తున్నారండి, నిజమే. మీరు ఎదిరించి మాట్లాడి నాలుగు పీకితే లైన్లోకి వచ్చేవాళ్ళు. కానీ వీళ్ళు వాళ్ళ ఆటలు సాగిస్తున్నారు. మీ వల్లే కదా, మీరు ఇచ్చిన లూజే కదా. అందుకే వీళ్ళు మీరు ఏమన్నా, మిమ్మల్ని ఏమన్నా సరే మీరు ఎందుకు బాధపడతలేదు, దానికి హట్ అవుతున్నారండి. ఇంకేం చెప్తున్నారు? మీరు తన కోసం ఏం వెయిట్ చేయక్కర్లేదు అని అలుగుతున్నారు. అలిగిన మాటలైతే వచ్చాయండి. మీతో మాట్లాడరంట, తన కోసం ఏం వెయిట్ చేయక్కర్లేదంట అని మాటలతో చెప్తున్నారు. కానీ మనసుతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఏంటండి అంత కోపం తెప్పించేశారు పెద్ద మనిషికి అసలు? మీరు ఏం చేసినా తనకు కోపం వస్తుందంట. అయ్యో, మనసులో అయితే ఎంత బాగుందో. మళ్ళీ ఏమంటున్నారంటే, జరిగిపోయిన రోజులు ఫస్ట్లో మీరు చాలా బాగుండేవాళ్ళు అంటండి. అప్పుడు అందంగా ఉండేవారు, మంచివాళ్ళు. కానీ రోజులు గడిచే కొలది వాళ్ళ విషయంలోని ప్రతీదీ క్వశ్చన్ చేసేటప్పటికి మీరు రాక్షసులు అయిపోయారు, మీరు చెడ్డవాళ్ళు అయిపోయారు. కానీ అదే తిరిగి రోజులు వస్తే మీరు ఎప్పుడు బాగుండేవారు కదా, ఆ రోజులు తిరిగి వస్తే బాగున్ను అన్నట్టు మాట్లాడుతున్నారు. అండ్ నెక్స్ట్ వీళ్ళు తింగర మనుషులండి, చైల్డ్హుడ్ డ్రామా అయితే ఉంది. వీళ్ళు ఏంటంటే ఒక భయం అనేది ఫస్ట్ నుంచి ఉండిపోయి ఉంటుంది. ఒక అనుమానమైనా, భయమైనా, తిట్లైనా, పిరికితనమైనా ఏదో ఒకటి ఉంటుంది. అదే ఇంకా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. సో అది మీ మీద అప్లై చేస్తున్నారు అంతే. అందుకే ఈ పర్సన్ ఇలా ప్రవర్తించడానికి ఈ బొమ్మలాటలు. ఇప్పుడు చూడండి, I feel lonely అంట. వాళ్ళు ఒంటరితనం అనుభవిస్తున్నారంట. ఏ పాపం మీతో మీరు మాట్లాడినా తప్పే, మాట్లాడకపోయినా తప్పే. మీరు లేకపోతే లైఫ్ అన్నది ఎలా ఉంటుందో కూడా తెలుసు. వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. మీతో మాట్లాడాలి కానీ దారి దొరకట్లేదు. సమయం వస్తే బాగుండు, సమయం వచ్చినప్పుడు దాన్ని యూజ్ చేసుకోలేకపోతున్నారు. సర్లే తర్వాత మెసేజ్ చేయొచ్చు, ఇప్పుడే వద్దులే అన్నట్టుగా పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నారు. మీ గురించి ఇంత ఎమోషన్ అవ్వాల్సిన పని ఏం లేదు కదా. మీరు ఒకరోజు ఒకసారి ఒక మాట అన్నారంట. ఆ మాటకి వాళ్ళు ఎక్కువ హర్ట్ అయ్యారంట. సారీ అంటే మీరు అన్నారంట వాళ్ళు వెళ్ళేదారి కరెక్ట్ కాదని అయితే అన్నారు. వాళ్ళు కూడా మీరు అనే మాట నచ్చలేదని వాళ్ళు కూడా అనేశారు. It's over అన్న మీ పర్సన్ మిమ్మల్ని వదిలేయమైతే అనుకున్నారు. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నారంటే వాళ్ళకి ఏమి ఇప్పుడు అవన్నీ అనవసరమైతే అనుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్కి తన లైఫ్లో ఉన్న ఇష్టాలన్నీ వదిలేసుకుని మీ మాటలు ఎందుకు నచ్చుతున్నాయి, తనకి ఏం అర్థం కావట్లేదు. అయ్యో అలా చేస్తే ఎలా చెప్పండి? ఎంత ప్రేమ కురిపించేస్తున్నారు మీ పర్సన్. మీరు ట్రిగర్ చేస్తున్నారంట ప్రతీది. మీరేం అనకపోయినా సరే మీ చూపులు ట్రిగర్ చేస్తున్నాయి, మీ ప్రవర్తన ట్రిగర్ చేస్తుంది. మరి అలా హర్ట్ చేస్తే ఎలా చెప్పండి? నిందలన్నీ మీ మీద వేసేస్తున్నారు మీ పర్సన్. మరి ఏం చేయాలనుకుంటున్నారు చెప్పండి? కాస్మిక్ ఎనర్జీస్ వారు కూడా మీ పర్సన్ మీకు ఇచ్చే మెసేజెస్ అయితే చూద్దాం. Cosmic energies, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఛానల్ మెసేజ్ ద్వారా ఎన్నెన్నో మాటలు మాట్లాడారు, కానీ కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా వచ్చే మెసేజెస్ అయితే ఎలా ఉన్నాయో చూద్దాం. కాస్మిక్ ఎనర్జీస్ అయితే మీకు కడుపు నిండిపోతాయి కదా, మనసు కూడా నిండిపోద్దండి. కాస్మిక్ ఎనర్జీస్ బాగా వస్తాయి, దాని మీద కంటే ఇది బాగా అక్యురేట్గా వస్తాయి. మరి మొదటి ఎనర్జీస్ కార్డ్ ఏం చెప్తున్నారంటే ఎయిర్ సైన్ అయితే వచ్చింది, మిథున తుల కుంభరాశి అయితే. పోనీ మీ రాశి కానీ మీ పర్సన్ రాశి కానీ ఇది కాకపోతే మీరు స్పీడ్ యాక్షన్ అయితే తీసుకుంటారండి. ఆ స్పీడ్ యాక్షన్ ఎలా ఉంటుంది? కోపంలో తీసుకోవచ్చు, బాధలో తీసుకోవచ్చు, మిమ్మల్ని తిట్టడానికి చేయొచ్చు. స్పీడ్ యాక్షన్ అనేది కమ్యూనికేషన్ అయితే వస్తుందంట మీకు. నెక్స్ట్ ఈ పర్సన్ సోల్, వీళ్ళు మీకు దూరంగా ఉన్నా సరే వాళ్ళ ఆత్మ మీ చుట్టూనే తిరుగుతుందండి. మనసు ఒక చోట తను ఒక చోట ఉంటారు కదా, మిమ్మల్ని ప్రతిసారి గమనిస్తూనే ఉన్నారు. ఒకటికి 10 సార్లు ఫోన్ చెక్ చేసుకోవటం, మీరేం పోస్ట్ చేస్తున్నారని చూడడం, మీరు ఎవరితో మాట్లాడుతున్నారని తెలుసుకోవాలనుకోవటం, మీరు వారి కోసం బాధపడుతున్నారా లేదని చూసుకోవటం, ఎంత అభిమానమో మీ పర్సన్కి. ఛాలెంజెస్ అయితే చాలా ఉన్నాయంట మీ పర్సన్కి. దీని మీద ఎక్కువ అటు వాళ్ళ లైఫ్లోని ప్రాబ్లమ్స్, ఇటు మీ విషయంలోని మీరు ఎక్కడ వాళ్ళకి దూరం అయిపోతారా అన్న భయం కూడా కనిపిస్తుంది. అండ్ ట్రావెల్ కనిపిస్తుందండి. మీరు అయినా ట్రావెల్ చేయొచ్చు, మీ పర్సన్ అయినా ట్రావెల్ చేయొచ్చు, మీ ఇద్దరు కలిసి ట్రావెల్ చేసే అవకాశం ఉంది. సో ఇక్కడ ట్రావెల్ అనేది కనిపిస్తుంది. ఏమో మీ పర్సన్ మీకు సర్ప్రైజ్ ఇస్తున్నారేమో. మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం ఉంటుంది. మీరు పట్టించుకున్నట్టు, మీరు పోషించినట్టు, మీరు ప్రేమ చూపించినట్టు ఎంతలా ఎవ్వరు చూపించలేదని అయితే అంటున్నారు. మిమ్మల్ని జాగ్రత్తగా ఉండమంటున్నారు. అసలే రోజులైతే బాగోలేదు. మీరంటే చాలా అభిమానం అండ్ ఒక పొసెసివ్నెస్ ఫీలింగ్ కూడా ఉంది. సో మీ గురించి ఎవరు బ్యాడ్గా మాట్లాడకపోయినా మిమ్మల్ని గిట్టని వాళ్ళు మీ గురించి బ్యాడ్గా మాట్లాడితే వాళ్ళైతే ఒప్పుకోరు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఓకే, మీ పర్సన్ మీ వైపు బాగా మాట్లాడుతున్నారండి, మీరు జాగ్రత్తగా ఉండాలని అయితే చెప్తున్నారు. ట్రావెల్ అయితే కనిపిస్తుంది, రీయూనియన్ అయితే కనిపిస్తుంది. మరి ఇప్పుడు మీ పర్సన్ సోల్ ఎనర్జీస్ అనేది ఇలా కనెక్ట్ అయింది కాబట్టి మనం కాంటాక్ట్లో లేని మీ పర్సన్ రప్పించేద్దాం. SIGIL ఎనర్జీస్ అనేది వర్క్ అవుతుందో లేదో చూసి, వర్క్ అవ్వకపోతే తర్వాత చూద్దామండి. చూద్దాం మరి మీ పర్సన్ నుండి కాంటాక్ట్ వచ్చే అవకాశం ఉందా లేదా ఎనర్జీస్ చెక్ చేశాక SIGIL ఎనర్జీస్ అయితే ఇస్తానండి. ఫస్ట్ ప్లీజ్ బ్లెస్సింగ్ టు వీళ్ళ పర్సన్ నుండి కాంటాక్ట్ వచ్చే అవకాశం ఉందా? 5 of cups, 2 of wands, 3 of cups. Busy busy person, పర్లేదు ట్రై చేయొచ్చు. అండ్ ట్రై చేయొచ్చండి. 50 ఛాన్సెస్ అయితే ఉన్నాయి, వర్క్ అవుతున్నాయి. చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి కాంటాక్ట్లో లేని పర్సన్ కాంటాక్ట్లోకి వచ్చేలాగా ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. SIGIL ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి పర్సన్ నుండి కాంటాక్ట్ వచ్చేలాగా SIGIL ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. ఈ పర్సన్ నుండి ఎనర్జీస్. ఆహా, the Hierophant, the World, Sun, Ace of Cups. వస్తుంది వస్తుంది, కాల్ వస్తుందండి. అండ్ క్లారిఫికేషన్ నాకు డిగ్రీలో ఫ్రెండ్ ఉండేదండి, క్లారా గ్రేస్ అని. క్లారిఫికేషన్ అంటే తనే గుర్తొస్తుంది. Eight of Pentacles, Page of Swords, 2 of Wands, 4 of Wands. Super కదా, కాల్ వస్తుందండి, కాలర్ మెసేజ్ అయితే వస్తుంది. అది విషయం. SIGIL ఎనర్జీస్ కూడా కనెక్ట్ చేద్దాం. చూసారా, కాలర్ మెసేజ్ వస్తుందంటే రీయూనియన్ కూడా కనిపిస్తుంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. SIGIL ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. ఎండ్ అయిపోయింది. చూసారు, ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది.
మీ మనసుకి ఎవరైతే బాధ కలిగిస్తున్నారో న్యూ బిగినింగ్ జస్టిస్ అయితే వచ్చింది చూసారా. న్యూ బిగినింగ్, న్యూ జర్నీ మళ్ళీ వచ్చింది కార్డు. ఇలా వచ్చేయండి SIGIL ఎనేర్జిస్ అన్నవి. ఓకే, మరి ఎనర్జీస్ కనెక్ట్ చేద్దామా? ఇదిగోండి SIGIL ఎనర్జీ అనేది ఈ రకంగా వచ్చింది, ఈ విధంగా వచ్చింది. సో మీరు ఏంటంటే ఇవేమీ గీయవసరం లేదు, ఈ పేపర్ ఏమీ చేయనవసరం లేదు. ఒకే పేపర్లో ఇలా డ్రా చేసినా పర్లేదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేపర్ అవసరం లేదండి. ఇదే షీట్లోని 7 టైమ్స్. ఓకే, 1 2 3 4 5 6 7 ఈ షీట్లో ఇలా నింపేయచ్చు. రోజుకోటి వాడవసరం లేదు. అలానే ఇలా డైలీ 3 టైమ్స్ అయితే డ్రా చేయాలండి. ఓకే, 3 టైమ్స్ అయితే డ్రా చేయాలి. అండ్ అలానే 3 టైమ్స్లోని అంటే డైలీ మూడు సార్లు గీసినా పర్లేదు. అర్థమవుతుందా? అంటే చూడండి, ఇదే 1 2 3 3 సార్లు గీసేయచ్చు రోజుకి 3 సార్లు. అండ్ అలానే 7 రోజుల వరకు డ్రా చేసి వదిలేస్తే మీకు 10 రోజుల్లో రిజల్ట్ అనేది తెలుస్తుందండి. 10 రోజులు కానీ 11 రోజుల్లోపు రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు ఈ పర్సన్ కాంటాక్ట్లో అయితే లేరు. కాంటాక్ట్లో లేని మీ పర్సన్ కాంటాక్ట్లోకి రాబోతున్నారు. ఓకే, మార్చ్ మంత్లో విడిపోయిన వాళ్ళు కానీ, ఏప్రిల్ కానీ, ఫిబ్రవరి కానీ, అలానే జూలైలో కానీ, సెప్టెంబర్ అక్టోబర్లో కానీ, ఇలా ఎవరైతే మీ పర్సన్ నుండి కాంటాక్ట్ లేరో వాళ్ళకి ఈ రీడింగ్ అనేది వర్క్ అవుతుందండి. అదే ఈ ఎనర్జీస్ అనేది వర్క్ అవుతుంది. సో ఇది డైలీ 3 టైమ్స్, అలానే 7 రోజులు డ్రా చేసి వదిలేయండి. ఈ పేపర్ని ఏం చేయక్కర్లేదు, అలా గీసేసి నమ్మకంతో గీస్తారు, సరదా గీస్తారు, గీయండి. SIGIL ఎనేర్జిస్ అయితే చాలామంది వర్క్ అవుతున్నట్టు కూడా చెప్తున్నారు. ఓకేనా? ఇదండి ఈరోజు రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చిందా అనుకున్నాను. రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుందండి. అలా కాంటాక్ట్ అయితే అయ్యి ఉండొచ్చు. అలానే లైవ్ రీడింగ్స్ కూడా ఉంటాయి, అక్కడ జనరల్ రీడింగ్స్ ఉంటాయి, అలానే పెయిడ్ రీడింగ్స్ కూడా ఉంటాయండి. ప్రతిరోజు డిఫరెంట్ కంటెంట్స్, డిఫరెంట్ టాపిక్స్ అయితే వీడియోస్ ఉండబోతాయి. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న వారికి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, వీడియోస్ లైక్ చేస్తున్న వారందరికీ thank you so much. Channel subscribe చేసుకోండి. ఇంకా మంచి మంచి డిఫరెంట్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతాయి. Once again thank you so much. Thank you to all. Bye అండి.